డప్పు కళాకారుడు నర్సింగ రవి సోమవారం 1వ తేదీ జూలై 24న తన సొంత నివాసమైన జనగామ జిల్లా నెరుట్ల గ్రామంలో గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ తుది శ్వాస విడిచారు. ఈయన డప్పు కళలతో సాంస్కృతిక కళాకారులను, ప్రజలను ఆకట్టుకున్నాడు. భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజానాట్య మండలితో పాటు తెలంగాణ రాష్ట్ర సాధనలో అనేక ధూమ్ధాం కార్యక్రమాలలో తన డప్పు కళతో ప్రజలను ఉత్తేజపరిచి జిల్లా రాష్ట్ర ప్రజలకు సుపరిచితుడయ్యాడు. ఈయన మరణ వార్త విన్న సాంస్కృతిక కళాకారులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈయన పార్థివ మృతదేహానికి జిల్లా సాంస్కృతిక సేన అధ్యక్షుడు బోయిన శ్రీనివాస్ పూలమాల వేసి నివాళులర్పించాడు. ఈయన అంతిమయాత్రలో కళాకారులు కడారి శ్రీనివాస్, పరశురాములు, గట్టగల్ల సంజీవ, రాగ్గల్ల నరేష్, నల్ల ఆంజనేయులు, జనగామ శంకర్, డప్పు రాజు, నరసింగ శంకర్ తదితరులు పాల్గొని ధూమ్ధాం పాటలతో అంతిమయాత్రను ఘనంగా నిర్వహించారు.